చినుకు రాలితే చిత్తడి, రోడ్ల మీద మత్తడి. ఇది భాగ్యనగరంలో పరిస్థితి. వానలు ప్రారంభమైనా నాలాల్ని పట్టించుకోకపోవడంతో సిటీలో బస్తీలు భయం భయంగా గడపాల్సి వస్తుంది.
నగరంలో వర్షాలు మొదలయ్యాయి. ఈసారి వానాకాలం కాస్త ముందుగానే వస్తోందని అధికారులు హెచ్చరించినా GHMC మాత్రం కళ్లు తెరవలేదు. నాలాల్లో పూడిక తీత, విస్తరణ పనులపై దృష్టి పెట్టలేదు. ప్రతి ఏటా వర్షాకాలానికి ముందే నాలాల్లో పూడికను తొలగించాలి. కానీ ఈసారి పనులు ప్రారంభం కాలేదు. మొత్తం ముప్పై సర్కిళ్ల పరిధిలో సుమారు వెయ్యి మూడు కిలోమీటర్ల పొడవున చిన్న, మధ్య, భారీ నాలాలు ప్రవహిస్తున్నాయి. వీటిలో భారీగా పూడిక పేరుకుపోయి నీరు ఇళ్లను ముంచెత్తుతోంది. ఈ పనుల కోసం యాభై ఐదు కోట్ల రూపాయలు కేటాయించారు. అయితే తొంభై తొమ్మిది శాతం పనులు పూర్తయ్యాయని అధికారులు చెబుతున్నా పూర్తి స్థాయిలో జరగలేదన్నది పబ్లిక్ చెబుతున్న మాట. నగరంలోని ప్రధాన నాలాలైన బల్కాపూర్, బేగంపేట్, మూసీ, హుసేన్ సాగర్తో పాటు పికెట్ నాలాలు చిన్నపాటి వర్షానికే పొంగి ప్రవహిస్తున్నాయి. ఫలితంగా వీటి పక్కనే ఉన్న ఇళ్లు, షాపులు జలమయమవుతున్నాయి. ప్రతి సంవత్సరం వానాకాలంలో చాలా ప్రాంతాలు, కాలనీలు నీట మునుగుతున్నా GHMC నిర్లక్ష్య వైఖరి మాత్రం వీడడం లేదని విమర్శిస్తున్నారు. అప్పట్లో కిర్లోస్కర్ కమిటీ స్టడీ చేసి పలు సిఫార్సులను చేసినా వాటిని అమలు చేయడంలో ఘోరంగా అధికారులు విఫలమయ్యారని అంటున్నారు. మరోవైపు అధికారులు, కాంట్రాక్టర్లు కుమ్మక్కై నాలా పూడికతీతకు కేటాయించిన నిధుల్ని తప్పుడు లెక్కలతో దిగమింగినట్లు ఆరోపణలు వస్తున్నాయి. కానీ క్షేత్రస్థాయిలో చూస్తే నాలాల్లో పూడిక ఎక్కడికక్కడే కనిపిస్తోంది. GHMC పుణ్యమా అని వచ్చే రెండు మూడు రోజుల్లో కురిసే వర్షాలకు బస్తీలు నిండా మునగక తప్పేలా లేదు.